ఇది కంపల్సరీ కలెక్టర్ గారి దగ్గరికి పంపించడం జరుగుతుందండి. ఆర్డీఓ గారు ఇప్పుడు ఎలక్షన్స్ సంబంధించి స్క్రూటినీలో ఉన్నారు కాబట్టి నన్ను పంపించారు. ఏదన్నా కానీ ఇది కలెక్టర్ గారి దగ్గరికి పంపించి గవర్నమెంట్కి పంపించేటట్టు చూస్తాం. Thank you.
గారిని ఆర్డీఓ గారిని కలిసి ఆర్డీఓ గారిని కలుద్దామని ఇక్కడికి వచ్చాం. ఆర్డీఓ గారు మనకు ఏమి హామీ ఇస్తారో అది కూడా మనం వినాలనే ఈ ఆర్డీఓ కార్యాలయానికి మనం తరలి వచ్చాం. దాన్ని ఈ కార్యకలాపానికి మన జిల్లా కార్యదర్శి గారు సాదుల శ్రీనివాస్ గారు, మన మండల గైడు గునిగంటి రాజన్న గారు ఇద్దరు వచ్చారు. ఇప్పుడు ఈ మన డబుల్ బెడ్రూమ్ల పోరాటం 6 నెలల నుంచి జరుగుతున్నటువంటి పోరాటాన్ని మన జిల్లా మొత్తం కూడా మన జిల్లా గైడ్లోనే జరిగింది. కాబట్టి దాన్ని ఉద్దేశించి మన జిల్లా కార్యదర్శి గారు శ్రీను గారిని మాట్లాడాల్సిందిగా కోరుతాం.
అర్హులైన పేదలకు గత ప్రభుత్వం తొర్రూరు పట్టణంలో నిర్మించినటువంటి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు చాలా కాలంగా పేదలకు పంచకుండా గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసింది. ఇవాళ నూతన ప్రభుత్వం రాగానే వీటిని పంచి పేదలకు పంచాలని చెప్పి ఆలోచన కూడా ఈ ప్రభుత్వం చేయలేదు. అందుకే ఈ తొర్రూరు పట్టణంలో అర్హులైన నిరుపేదలు, ఈ మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి వాళ్ళు ఈ ఇళ్లను పంచాలని గత 6 మాసాలుగా దఫాదఫాలుగా కలెక్టర్ గారికి, సంబంధిత అధికారులకు, ఎమ్మెల్యే గారికి, ప్రభుత్వానికి విన్నవిస్తూ వస్తున్నారు. దీంట్లో భాగంగా అర్హులైన పేదలు వాళ్ళ లిస్టును కూడా ప్రభుత్వానికి ఇచ్చారు. వాళ్ళు ఎంక్వైరీ చేసుకోవచ్చు. కానీ ఈ ఇండ్లు ఇప్పటికీ నిర్మాణం పూర్తయి 2-3 సంవత్సరాలు కావస్తా ఉంది.
ఇవాళ ఇప్పటికే ఆ ఇండ్లు చెదలు బట్టి మనుషులు లేక ఖరాబ్ అయ్యే పరిస్థితి కూడా ఉన్నది. అందుకే తక్షణమే ఇండ్లను పేదలకు పంచాలని చెప్పి సిపిఎం పార్టీ వాళ్ళకు అండగా నిలబడ్డది. నూతన ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ప్రభుత్వం కట్టించిన ఇండ్లు కానీ, ఈ ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్ల పేరు మీద ప్రభుత్వం సొంత జాగాల్లో కట్టించేది కానీ, లేదా సొంతంగా జాగాలు ఉంటే డబ్బులు ఇచ్చే పథకాలు కానీ, ఇవాటి వరకు చాలా పేలవంగా 25-30 లక్షల మంది అర్హులు ఉంటే ప్రభుత్వం అంటా ఉంది ఈ రాష్ట్రంలో 2 ఏళ్ళు కావస్తుంది 2 లక్షల పనులు మొదలైనాయని. అంటే 25-30 లక్షల మంది ఉంటే మరి మీరు 2 లక్షలు లక్ష కడితే ఈ 5 ఏళ్ళే కాదు ఇంకా 20 ఏళ్ళు వరుసగా మీరు అధికారంలోకి వచ్చినా పేదోడికి ఇల్లు దొరుకుద్దా? గతంలో కేసీఆర్ చేసిన పనే ఇప్పుడు కాంగ్రెస్ కూడా చేస్తూ ఉంది. ఎందుకంటే ఆనాడు 24-25 లక్షల మంది అర్హులు ఉన్నారన్నారు. కేసీఆర్ 10 ఏళ్లలో కట్టించింది 5 లక్షలు, ఇచ్చింది 3 లక్షలు. అంటే ఇంకా 20 లక్షల మందిని గాలికి వదిలేసిండు. మీరు ఇలా వచ్చినాక ఇంకో 5 లక్షలు 10 లక్షలు పెరిగినరు. మీరు 2 ఏళ్ళైనా 2 లక్షలే, 5 ఏళ్ళలో 5 లక్షలు కడితే 30 లక్షల్లో ఇంక 25 లక్షలు ఎప్పుడు కడతారు, ఎప్పుడు ఇస్తారు? జిల్లా కలెక్టర్లను, ఆర్డీఓలను, సంబంధిత అధికారులను, ఎమ్మెల్యేలను అందరినీ కూడా అలర్ట్ చేసి పంచాలని మా రాష్ట్ర పార్టీ కోరుకుంటాము. దాంట్లో భాగంగా తొర్రూరులోగా కూడా 280 ఇండ్లండి, ఒకటి కాదు రెండు కాదు. ఇవాళ ఈ 280 మంది ఆ ఇళ్ళలోకి పోతే నిన్ను తలుసుకుంటారు కదా, వాళ్ళు ఉన్నంత కాలం నిన్ను తలుసుకుంటారు. అందుకే ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి, తక్షణమే వాళ్ళందరికీ కూడా పంచాలి. ఒకవేళ మీరు ఈ పని చేయకపోతే గత ప్రభుత్వానికి ఏదైతే పట్టిందో, ఎందుకంటానంటే ఎవరు కూడా ప్రజాగ్రహానికి అతీతులు కాదు. ఇంతకుముందు గత ప్రభుత్వం కూడా అనుకున్నది, మేము ఎట్టనైనా వస్తాం, నువ్వు అనుకుంటే రావు, ఇక్కడ ఉన్న పేదోడు అనుకుంటేనే నీకు ముఖ్యమంత్రి పీఠం వస్తుంది, ఇక్కడున్న పేదోడు నిర్ణయించుకుంటేనే నువ్వు ఎమ్మెల్యే అవుతావు. కానీ పేదవాళ్ళను నిర్లక్ష్యం చేసేటువంటి వైఖరి ఇవాళ ఈ రాజకీయ పార్టీలు అధికారంలో ఉన్న వాళ్ళు వదులుకోకపోతే ప్రజా పోరాటాల ద్వారా ఈ ఇళ్లను సాధించుకుంటాం, ఈ జాగాలను సాధించుకుంటాం, ఈ ప్రజలకు అండగా ఉంటాం. అటువంటి పరిస్థితి రానియకుండా ఇక్కడున్న ఎమ్మెల్యే గారు, ఇక్కడున్న అధికారులు తక్షణమే స్పందించి ఈ 280 ఇళ్ళు అర్హులకు, మేము అంటున్నాం సిపిఎం పార్టీ వచ్చిందంటే మీరొస్తే మేమెందుకు ఇవ్వాలి, మాకెందుకు ఇస్తాను, సాధుల సీన్ ఉండడంలా. ఇక్కడ పోరాటం చేసేది ఇల్లు లేని పేదోళ్ళు. అందుకే నీ గవర్నమెంట్ నాంసమెటి లెక్క చూసుకొని ఇచ్చేయి, వాటిని పంచేయి అందరికని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఆ రకంగా పంపకం చేయాలని కోరుతూ నమస్కారం.